హాయ్ అండి, ఇప్పుడు నేను చికెన్ కన్నా టేస్ట్ అయిన మిల్ మేకర్ కర్రీ వండుతున్నా. ఎట్లా వండుతున్నానో చూడండి. సరిపోనైతే ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు నేను వండే కర్రీకి సరిపోద్ది. ఈ మిల్ మేకర్ వండుతున్నా. ఈ వీటికి నేను ఇప్పుడు వేసుకున్న ఆయిల్ సరిపోద్ది. చిన్న కప్పు వండుతున్నా. ఒక 4 టమాటోలు, మీడియం సైజు ఉల్లిపాయ, పసుపు కలుపుకుందాము. ఇప్పుడే దంచుకున్న అల్లము వెల్లుల్లి పేస్టు. ఇది వేగాలి అల్లం వెల్లుల్లి పేస్టు, లేకపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంది. కొద్దిసేపు వేగాలి, ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ ఇందులో వేసుకోవాలి. ఇది వేడి నీళ్ళతోటి శుభ్రంగా కడిగి పెట్టిన ఈ మిల్ మేకరు. ఇవి కొద్దిసేపు వేపుకోవాలి. సాల్ట్ వేసుకుందాము, సరిపోను. ఈ స్పూన్ వేసిన సరిపోద్ది. ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఇది మీడియం సైజు 4 టమాటాలు తీసుకున్నా, ఒక కప్పు అయినాయి. ఇందులో వేసుకుందాము. మీడియం సైజు 4 టమాటాలు తీసుకొని కట్ చేసుకున్నా. చిన్నగా కట్ చేసుకోవాలి, తొందరగా వేగుతాయి. ఇది కలుపుకుందాం కొద్దిసేపు. సింపుల్గా వండుకోవచ్చు ఇది. ఈ కర్రీ చికెన్ కన్నా టేస్ట్గా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా వండుకోవచ్చు. చూస్తారు కదా నేను వండేది, ఇట్లా వండుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాము, సరిపోను. 2 స్పూన్లు వేసిన ఈ స్పూన్ తోటి సరిపోద్ది. నేను వండేది కొంచెమే కదా. 4 టమాటాలు, ఒక చిన్న కప్పు మిల్ మేకరు సరిపోద్ది, 2 స్పూన్లు. కలుపుకుందాం ఇది. ఇప్పుడు ఇందులో అన్ని మసాలాలు కలిపి పట్టిన ధనియాల పొడి ఇది వేసుకుందాము. ఒక సగం స్పూన్ ఎత్తన్నా, ఎందుకంటే అన్ని మసాలాలు కలిపినా కాబట్టి ఘాటుగా ఉంటుంది. అందుకే ఈ స్పూన్ తోటి సగం స్పూన్ వేసిన. సగం స్పూను చికెన్ మసాలా సరిపోద్ది. ఇది కలుపుకుందాం. ఇప్పుడు కలిసేటట్టు కలుపుకొని టమాటా కొంచెం మగ్గినాక ఎసరేసుకోవాలి. వల్లు వల్లు కావాలి టమాటా.
కొద్దిసేపు ఉడికిందంటే ఇదంతా వల్ల వల్ల అవుతుంది. ఇగో చూడండి, ఇప్పుడు ఈ టమాటా అంతా అది ఇదేంది మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వేసిన వాటరు, గ్లాసు వాటర్ వేసిన కదండి. ఇట్లా కొంచెం సూపు సూపు ఉండాలని వేసిన. ఇట్లా సూపు సూపు ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర కొద్దిసేపు ఉడకాలి. చాలా చాలా టేస్ట్గా ఉండే మిల్ మేకర్ కర్రీ అయితే అయిపోయింది. చికెన్ కంటే టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఎట్లా వండినా చూసిర్రు కదండి. ఇట్లా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా వండుకోవచ్చు. చూడండి, ఇట్లా ఉడికితే సరిపోద్దండి. కొంచెం సూపు సూపే ఉండాలి. సూపు సూపు ఉన్నప్పుడే టేస్ట్గా ఉంటుంది. చల్లగా అయిందంటే ఇది చిక్కగా అయింది, మళ్ళీ సరిపోద్ది ఇట్లా ఉడికితే.
ఇగో చూడండి, చూడడానికి అయితే ఎంత మంచిగా ఉందో, తింటే సుత అంత కమ్మగా ఉంటుందండి. ఈ మిల్ మేకర్ కర్రీ సేమ్ chicken లాగానే ఉంటుంది. చికెన్ కన్నా ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూడండి మీరే, ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మా తెలంగాణ చికెను కర్రీ లాగా వండిన మిల్ మేకర్ అండి. ఇది మా తెలంగాణ మిల్ మేకర్ కర్రీ. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చూడడానికే ఇంత బాగుంది కదా, తింటే సుత చాలా టేస్ట్గా కమ్మ కమ్మగా ఉంటుందండి.